ముందు ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేగిన తర్వాత క్యారెట్లు వేసి అవి కూడా బాగా మగ్గిన తర్వాత పాలకూర ఎగ్స్ వేసా. అందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా. అది బాగా వేగిన తర్వాత పాలకూర వేసా. ఇది బాగా దగ్గరికి వేగిపోయింది. పాలకూర ఎగ్ క్యారెట్ ఫ్రై రెడీ. పాలకూర క్యారెట్ ఎగ్ ఎగ్ పుల్టా చేస్తున్నా. ముందు ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేగిన తర్వాత క్యారెట్ కూడా బాగా వేగాక పాలకూర వేస్తాం. అది కూడా బాగా మగ్గిన తర్వాత ఒక ఫోర్ ఎగ్స్ వేసి అవి కూడా బాగా వేగిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేస్తా. అదంతా బాగా దగ్గరికి వేగాక క్యారెట్ పాలకూర ఎగ్ ఫ్రై రెడీ అవుతుంది. క్యారెట్ ఆనియన్స్ వేగిపోయింది. ఇప్పుడు ఎగ్స్ వేసా. ఎగ్స్, ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసా. ఇదంతా వేగిన తర్వాత పాలకూర వేసుకోవాలి. అది కూడా బాగా మగ్గిన తర్వాత అప్పుడు పాలకూర ఎగ్ క్యారెట్ ఫ్రై రెడీ అవుతుంది.